పాపులారిటీలో టాప్ ప్లేస్ లో కొనసాగుతున్న ఇండియన్ ప్రీమియర్ లీగులు ఆడేందుకు విదేశీ క్రికెటర్లు వెయిట్ చేస్తుంటారు. ఛాన్స్ దొరికితే చాలు వచ్చి వాలిపోతుంటారు. ఇప్పుడు ఐపీఎల్ కోసం కొంతమంది న్యూజిలాండ్ ఆటగాళ్లు పాకిస్తాన్ తో సిరీస్ నుంచి తప్పుకున్నారు. ఇండియన్ ప్రీమియర్ లీగులు ఆడేందుకు పాకిస్తాన్ సిరీస్ కు న్యూజిలాండ్ ఆటగాళ్లు డొమ్మా కొట్టబోతున్నారు. ఈ నెల పదహారవ తేదీన పాకిస్తాన్ తో ఆరంభమయ్యే ఐదు టీ ట్వంటీల సిరీస్ లో కివీస్ తలపడనుంది. ఈ సిరీస్ కోసం ప్రకటించిన న్యూజిలాండ్ జట్టులో కొంతమంది స్టార్ ఆటగాళ్ల పేర్లు కనిపించలేదు. ఇరవై రెండవ తేదీ నుంచి ఐపీఎల్ మ్యాచ్లు ప్రారంభం కాబోతున్నాయి. ఈ లీగులు ఆడేందుకు నేషనల్ డ్యూటీని కూడా న్యూజిలాండ్ ఆటగాళ్లు పక్కన పెట్టారు. పాకిస్తాన్ తో సిరీస్ ఎవరు ఆడతారు, ఐపీఎల్ ఇంపార్టెంట్ అంటూ జాతీయ జట్టు నుంచి తప్పుకున్నారు. చివరికి ఆ జట్టు కెప్టెన్ శాంట్నర్ కూడా ఐపీఎల్ కే జై కొట్టాడు. శాంట్నర్ తో సహా ఆరుగురు న్యూజిలాండ్ ఆటగాళ్లు ఐపీఎల్ లో తమ ఫ్రాంచైజీల తరపున ఆడేందుకే రెడీ అవుతున్నారు. శాంట్నర్ లేకపోవడంతో మైకిల్ బ్రాస్వెల్ కు న్యూజిలాండ్ కెప్టెన్ గా నియమించింది. అయితే ఐపీఎల్ కోసం పాకిస్తాన్ తో సిరీస్ కు దూరంగా ఉంటామని ముందే తమ బోర్డుకు కివీస్ ఆటగాళ్లు ప్రకటించారు. అందుకే Santner, Devon Conway, Lockie Ferguson, Glenn Phillips, Rachin Ravindra అలాగే జేకబ్స్ పాకిస్తాన్ తో సిరీస్ కు ప్రకటించిన న్యూజిలాండ్ జట్టులో లేరు. కాగా ఫ్యాన్స్ ను ఎంటర్టైన్ చేసేందుకు ఐపీఎల్ కొత్త సీజన్ వచ్చేసింది. మరో తొమ్మిది రోజుల్లో ఈ సీజన్ ప్రారంభం కానుంది. మార్చి ఇరవై రెండున defending champion Kolkata Knight Riders అలాగే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మధ్య తొలి మ్యాచ్ జరగనుంది.